ఈ నెల పదహారవ తేదీ రథసప్తమి ఇది సూర్యగ్రహంతో సమానమైన రోజు సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు ఇలాంటి పవిత్రమైన రోజున మీరు కేవలం ఈ చెట్టును తాకితే చాలు మీ ఒంట్లోకి అద్భుత శక్తులు ప్రవేశిస్తాయి ఆ సూర్య భగవానుడి కిరణాల్లోని శక్తిని ఈ చెట్టు మాత్రమే గ్రహిస్తుంది కాబట్టి ఎంతో విశేషమైన రథసప్తమి రోజు ఈ చెట్టును తాకితే చాలు మీ ఒంట్లో ఉన్న దోషాలు తొలగిపోతాయి జీవితంలో దరిద్రం అనేది దరిచేరదు అదృష్టం కలిసి వస్తుంది మరి ఎంతో విశేషమైన రథసప్తమి రోజు ఏ చెట్టు తాకాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక అత్యంత శక్తివంతమైన రథసప్తమి రోజు మీరు జిల్లేడు చెట్టును తాకితే చాలు ఆ సూర్యశక్తి మీ ఒంట్లోకి ప్రవేశిస్తుంది జిల్లేడు చెట్టు సూర్యశక్తిని గ్రహిస్తుంది అందుకే శక్తివంతమైన ఈ రథసప్తమి రోజు ఈ చెట్టును తాకి ఒక నమస్కారం చేసుకోండి ఇలా చేయడం వల్ల ఒంట్లోని దోషాలు తొలగిపోతాయి జాతకంలో సూర్యదోషం ఉన్నవారు అలాగే రాహు కేతు శని దోషాలతో పీడించబడుతున్నవారు ఈరోజు జిల్లేడు మొక్కను తాకటం లేదా పూజించడం చెయ్యాలి జిల్లేడు చెట్టు మీకు అందుబాటులో లేకపోతే రేగి చెట్టు లేదా చిక్కుడు చెట్టును ఈ మూడు చెట్లలో ఏ చెట్టునైనా తాకి నమస్కారం చేసుకుంటే మీకు అదృష్టం పడుతుంది దివ్యశక్తులు మీ ఒంట్లోకి ప్రవేశిస్తాయి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది అలాగే ఈరోజు జిల్లేడు ఆకులతో స్నానం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం మాఘశుద్ధ సప్తమి రోజున రథసప్తిగా ప్రజలు ఎంతో విశేషంగా జరుపుకుంటారు ఈ రోజు సూర్యగ్రహణంతో సమానమైన రోజు ఈ రోజు అరుణోదయ వేళ చేసే స్నాన జప ప్రదాన తర్పణ దానాదులన్నీ అనేక కోట్ల రెట్ల పుణ్య ఫలితాలను ఆయురారోగ్య సంపదలను కలిగిస్తాయి రథసప్తమి అంటే సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు ఈ రోజు సూర్యుడి పుట్టినరోజు ఈ రోజు ఎవరైనా సరే ఇలా ప్రత్యేకంగా స్నానం చేస్తే జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి దరిద్రం తొలగి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి ఈరోజు స్నానం చేసే సమయంలో ఒక రెండు వస్తువులను నీళ్లల్లో వేసి ఆ నీటితో స్నానం చేస్తే తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది ఆ రెండు ఏంటి అంటే జిల్లేడు ఆకు అలాగే రేగిపళ్ళు ఈరోజు జిల్లేడు ఆకులను కోసి పాలు లేకుండా శుభ్రంగా కడిగి ఆకును అలాగే రేగిపల్లను లేదా రేగి ఆకులను నీటిలో వేసుకుని స్నానం చేస్తే చాలు ఐశ్వర్యం వరిస్తుంది బాధలు తొలగిపోతాయి అలాగే ఈరోజు స్నానం చేసే సమయంలో ఏడు జిల్లేడు ఆకులు ఏడు రేగిపళ్ళు శిరస్సు మీద ఉంచుకుని స్నానం చేయండి ఏడు రేగిపళ్ళు సూర్యరథానికి ఉన్న ఏడు గుర్రాలు కాబట్టి వీటిని శిరస్సు మీద ఉంచుకుని రథసప్తమి రోజు తలస్నానం చేయండి ఇలా చేస్తే చాలు ఏడు జన్మల పాపాలు మొత్తం తొలగిపోతాయట ఏడు రకాలైన పాపాలు కూడా పటాపంచులు అవుతాయట ఆ ఏడు పాపాలు ఏంటి అంటే ఈ జన్మలో చేసిన పాపం జన్మ జన్మాంతరాల్లోనూ చేసిన పాపం తెలిసి తెలియక చేసిన పాపం మనసుతో చేసిన పాపం అలాగే వాక్కుతో చేసిన పాపం శరీరంతో చేసిన పాపం ఈ రోజుతో మటుమాయం అవుతాయి ఈ ఏడు రకాలైన పాపాలు తొలగిపోవాలంటే రథసప్తమి రోజు అరుణోదయ వేళ ఏడు జిల్లేడు ఆకులు ఏడు రేగిపళ్ళు శిరస్సు మీద ఉంచుకుని తలస్నానం చెయ్యండి అలా వీలు కాకపోతే ఎన్ని జిల్లేడు ఆకులు ఉంటే అన్ని లేదా చిక్కుడు ఆకులు కూడా ఉపయోగించి స్నానం చేయాలి ఇలా స్నానం చేసే సమయంలో ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా చదువుకోవాలి ఆ శ్లోకం ఏంటి అంటే యద్ధ జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు రోగంచ హంతు సప్తమి ఈ శ్లోకం అర్థం ఏంటి అంటే ఏడు జన్మల్లోని పాపాలు రోగాలు శోకాలు కూడా తొలగిపోవాలని ఈ శ్లోకం అదే అదేవిధంగా స్నానం చేసిన తర్వాత పూజ ప్రత్యేకంగా చెయ్యాలి మీ ఇంట్లో తులసికోట దగ్గర లేదా సూర్యకిరణాలు బాగా పడే ప్రాంతంలో ఒక పీట ఏర్పాటు చేసుకోండి ఆ పీట మీద చక్కగా వరిపిండితో శంఖం చక్రం పద్మం గుర్తు ముగ్గులు వేయండి పీటకి పసుపు కుంకుమ బొట్లు పెట్టండి పీట మీద సూర్యనారాయణమూర్తి యొక్క చిత్రపటాన్ని ఉంచండి దాన్ని ఎర్ర మందార పువ్వులతో అలంకరించండి సూర్యుడికి మందార పువ్వులు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎర్రటి మందార పువ్వులతో అలంకరణ చేసి కొన్ని పువ్వులు పటం ముందు ఉంచండి ఆ తరువాత ఏడు చిక్కుడుకాయలు తీసుకోండి అలాగే కొబ్బరి ఏనెల పుల్లలు తీసుకుని అవి గుచ్చి ఒక చిన్న రథంలా చేయండి ఈ చిక్కుడుకాయలతో చేసిన రథాన్ని సూర్యుని ఫోటో ముందు పెట్టండి ఆ తరువాత ఆవుపాలతో పొంగలి తయారు చేయండి ఇక ఏడు గాని తొమ్మిది గాని పదిహేను కాని చిక్కుడు ఆకులు తీసుకుని పీట ముందు పెట్టి దాంట్లో ఆవుపాలతో చేసిన పొంగలి పెట్టండి ఇదే సూర్యుడికి నైవేద్యమవుతుంది ఇలా ఈరోజు చేస్తే సూర్యుడి అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహం కులదేవత అనుగ్రహం అశ్విని దేవతల అనుగ్రహం కలిగి రాబోయే కాలంలో రాజయోగం పడుతుంది ఆ తర్వాత చిక్కుడు ఆకుల్లో ఉన్న ప్రసాదాన్ని ఇంట్లో వారందరూ స్వీకరించండి ఇలా ఈరోజు చేస్తే మీ జీవితంలో అద్భుత శుభ ఫలితాలు కలుగుతాయి ఇక ఈ రోజు సూర్యుణ్ణి ఆరాధించేటప్పుడు ఎర్రటి పువ్వులతో లేదా మందారు పువ్వులతో ఓం ఆదిత్యాయ నమ అనే మంత్రాన్ని జపిస్తూ పువ్వులను సూర్యుడి పటం దగ్గర ఉంచండి ఈ విధంగా ప్రత్యేకంగా మందారు పువ్వులతో పూజించి హారతి ఇవ్వండి ఇలా చేస్తే జన్మజన్మల దరిద్రం తొలగిపోతుంది ఈరోజు ప్రత్యేకంగా గొడుగు పాదరక్షులు అంటే చెప్పులను ఒక బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి ఇలా అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి మరి ఎంతో పవిత్రమైన శక్తివంతమైన సప్తమి రోజు ఇంటికి ఈ ఆకులు కట్టుకోవాలి అంటే అవి రావి ఆకులు ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్లి రావి చెట్టును ముట్టుకోకుండా రావి ఆకుళ్ళు తెచ్చుకుని మీ ఇంట్లో గుమ్మానికి పొరనల్లా కట్టుకుంటే ఆ ఇంట్లో వారికి సకల శుభాలు కలిగేలా ఆ సూర్యుడు దీవిస్తాడు పూర్వం ఈ ఆచారాన్ని తప్పకుండా పాటించేవారు మన ఇంటికి రావకుల రక్షణ కల్పిస్తాయి దీనికోసం మీరు ఏం చేయాలి అంటే రావిచెట్టు దగ్గరకు వెళ్లి రావిచెట్టు మొదట్లో నీళ్లు పోసి అక్కడ ఒక దీపాన్ని వెలిగించండి పదకొండు రావియాకులను ఇంటికి తెచ్చుకోండి వాటిని కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టండి ఒక దారం తీసుకుని దానికి పసుపు రాసి పదకొండు ఆకులు కట్టండి ఈ తోరాన్ని గుమ్మానికి కట్టండి ఈరోజు ఇలా చేస్తే సాక్షాత్తు ఆ సూర్యనారాయణమూర్తి యొక్క సంపూర్ణ ఆశస్సులు మీకు లభిస్తాయి ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న దిష్టి దోషాలు ఇంటిలో ఉన్న కుటుంబ సభ్యులకు ఉన్న నరదృష్టి నరపీడ తొలగిపోతాయి పాజిటివ్ ఎనర్జీ చేకూరుతుంది నకారాత్మక శక్తులు తొలగి దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడతాయి ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి ఇది చాలా చక్కటి అద్భుతమైన పరిహారం ఈ రోజు ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి రావిచెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదలవుతుంది అంతేకాదు ఈ ఆకులు ఉన్న దగ్గర గాలిలో వాతావరణ కాలుష్యం అనేది ఉండదు ఎందుకంటే దీనిని రావి ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి ఇలాంటి పవిత్రమైన సప్తమి రోజు రావి ఆకులను మన ఇంటికి రక్షణగా కట్టుకోవడం వల్ల సూర్యనారాయణమూర్తి ఎంతో సంతోషించి చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు కాబట్టి ఈ రోజు తప్పకుండా రావి ఆకులను గుమ్మానికి కట్టుకోండి రావి చెట్టు సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపం మన పూర్వీకులు ఎక్కువగా రావి చెట్టు విశ్రమించేవారు వారు ఎక్కువ కాలం బతకడానికి ఇది కూడా ఒక రహస్యం వృక్షాలంటిలో రావిచెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే తెలియచేశాడు విష్ణు నివాసంగా రావి చెట్టును పరిగణిస్తారు ఈ రావి చెట్టు కింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలు సైతం సంతోషంగా ఉండడానికి ఇష్టపడతారు ఎవరైతే రావి చెట్టు మొదట్లో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణ చేస్తారు అలాంటి వారికి భగవంతుణ్ణి సేవించిన పుణ్యం లభిస్తుంది ఆయుష్ పెరుగుతుంది పాపాలు తొలగిపోతాయి మోక్షం లభిస్తుంది రావి చెట్లు ఏ ఊర్లో అయితే అధికంగా ఉంటాయో ఆ ఊర్లో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు ఎందుకంటే రావి చెట్టు నుంచి ప్రాణవాయువు అధికంగా విడుదలవుతుంది రావి సమీపంలో నివసించే వారికి ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి అంతేకాదు రావిచెట్టు నుంచి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు పంచుతుంది పద్మ పురాణం ప్రకారం రావి చెట్టును విష్ణు స్వరూపంగా చెప్తారు ఇది ఎంతో పవిత్రమైన చెట్టు బ్రహ్మ బ్రహ్మవైబ్ర పురాణంలో కూడా రావి చెట్టు యొక్క ప్రస్తావన ఉంది ఈ చెట్టు అత్యంత శ్రేష్టమైనదిగాను దేవత వృక్షంగాను పురాణాలు చెప్తున్నాయి అందుకే దీన్ని అశ్వద్ధ వృక్షము అని పిలుస్తారు గౌతమ బుద్ధునికి రావి చెట్టు కిందే జ్ఞానోదయం అయ్యింది కనుక రావి చెట్టును బోధి వృక్షము అని కూడా పిలుస్తారు రావి చెట్టు మొదట్లో విష్ణువు బోధిలో కేశవుడు కొమ్మల్లో నారాయణుడు ఆకుల్లో హరి పల్లెలో అచ్యుతుడు ఉంటాడు పురాణాలు చెప్తున్నాయి ఎవరైతే సూర్యోపాసన చేస్తారో అలాంటి వారు ప్రతి ఆదివారము కూడా కొన్ని నియమాలు పాటించి తీరాలి అవేంటి అంటే మద్యపానం స్త్రీ సంపర్కం తైల సంస్కారం విడిచిపెట్టాలి కోపం పరికిరాదు హారాలు ధరించకూడదు మంచం మీద శయనించకూడదు బ్రాహ్మణ గో మనుష్య నింద చేయకూడదు పరుల ఇంటికి వెళ్ళకూడదు సూర్యోపాసన చేసే రోజున ప్రత్యేకించి ఆదివారం రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని ప్రవాహాలు చెరువులు లేదా కోనేరులో స్నానం చేయాలి తరువాత పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి తిలకం ధరించాలి సదాచారాన్ని పాటించాలి పూజ జపం అర్చనం ప్రదక్షిణ నమస్కారం స్తోత్ర పారాయణ ఈ ఆరు విధాలుగా సూర్యభగవాను అర్చించాలి పూజ మధ్యలో లేచి వెళ్ళకూడదు పూజ ప్రారంభం నుంచి చివరి వరకు ఎవరితోనూ మాట్లాడకూడదు అన్య అన్యమనస్కులే ఉండకూడదు పూజ మధ్యలో ఆవలింపు ఏదైనా వస్తే మూడుసార్లు ఆచమనం చేసి గోవిందనామాన్ని స్మరించాలి మాఘస్నానం అత్యంత పవిత్రమైన స్నానంగా భావిస్తారు పాపాలన్నీ తొలగించుకోవడం కోసం నదీ స్నానం చేయడం మాఘమాస సాంప్రదాయం మాఘమాసంలో మాఘము అంటే పాపాలు నశింపచేసేది అని అర్థం అందుకే మనకున్న మాసాలలో మాఘమాసం ఎంతో పవిత్రమైన మాసం ఈ మాసంలో ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పటి నుంచి ఉదయకాలపు స్నానాలు చేయడం ఒక వ్రతంగా ఉంది మాఘమాసంలో ఎవరికి వారి వీరును బట్టి చెరువు మడుగు కొలను బావి చివరకు చిన్న నీటి నీటి కుంటలో అయినా సరే స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసినంత పుణ్యఫలం దక్కుతుంది చలికి భయపడక ఉదయాన్నే నదీ స్నానం చేయడం ఎంతో మంచిది మాఘమాసంలో సూర్యుడు ఉన్న మకర రాశిని బట్టి కాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరతాయి ఈ సమయంలో స్నానం చేయడం వల్ల సకల దోషాలు తొలగిపోతాయి మాఘస్నాన మహత్యాన్ని బ్రహ్మాండ పురాణం పేర్కొంటుంది ముని మనస్వినుల మాఘస్నాన పుణ్యఫలమే వారి కుమారుడైన మార్కండేయుడు దానివల్లే దోషం తొలగిపోయిందని పురాణ కథనం కళ్యాణ కారకమైన ఈ మాసంలో చేసే స్నానం పరమ పవిత్రంగా భావిస్తారు పాపరాహిత్యం కోసం నదీ స్నానాలు చేయడం మాఘమాస సాంప్రదాయం మాఘమాసంలో సూర్యుడు ఉన్న రాశిని బట్టి ప్రత్యూష కాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరతాయి ఆ సమయంలో సూర్యకిరణాల్లో ఉండే అతినీల లోహిత పరారుణ కిరణాల సాంద్రతల్లో మార్పులు వస్తాయి కాబట్టి ఆధునిక శాస్త్రవేత్తలు సైతం సూర్యోదయానికి ముందు చేసే స్నానాలు చాలా ఆరోగ్యవంతమైనవని వేగంగా ప్రవహించే నీళ్ళల్లో చేసే స్నానాలు శ్రేష్టమైనవని చెబుతున్నారు ఈ స్నానాలకు అధిష్టాన దైవం సూర్య భగవానుడు స్నా సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం ఒక ఆచారం మాఘమాసంలో సూర్యోదయానికి పూర్వం గృహస్నానంతో అయిన ఆరు సంవత్సరాల స్నానఫలం లభిస్తుంది అంటారు బావనేటి స్నానం పుణ్యఫలాన్ని తటాక స్నానం ద్విగుణం నదీ స్నానం చాతుర్గుణం మహానదీ స్నానం శతగుణం గంగా స్నానం సహస్రగుణం త్రివేణి సంగమ స్నానం సత గుణఫలాన్ని ఇస్తాయని పురాణ వచనం స్నానంలో దివ్య తీర్థాలను స్మరించి పాప వినాశనం కోరుతూ స్నానం చేయడం సాంప్రదాయం స్నాన సమయంలో ప్రయాగులు స్మరిస్తే ఉత్తమ ఫలం లభిస్తుందని విశ్వాసం ఈ సంవత్సరం సంవత్సరం అంటే రథసప్తమి ఫిబ్రవరి పదహారున వచ్చింది ఈ రోజు నుంచి సూర్యరథం దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం దిశగా ప్రయాణిస్తుంది సూర్యుడు మొత్తం పన్నెండు రాసులని చుట్టి రావడానికి ఏడాది సమయం పడుతుంది ఒక్కో నెల ఒక్కో రాశిలో సంచరిస్తాడు సూర్యుడు అదితి కశ్యప దంపతులకి భగవానుడు జన్మించిన రోజు ఇది అందుకే దీన్ని ఈశ్వరుడు సప్తమి రోజునే సూర్యుణ్ణి సృష్టించాడు అందుచేత ఈరోజు సూర్య జయంతిగా రథసప్తమిగా జరుపుకుంటారు సూర్యుడు లేనిదే ప్రాణికోటి లేదు అందుకే ఆయన విశ్వానికే ప్రత్యక్ష దైవమయ్యాడు సప్తమి రోజు సూర్య భగవాన్ని పూజించడం ఎంతో శుభప్రదం సూర్య భగవానుడికి పన్నెండు పేర్లు ఉన్నాయి అవి ఏంటి అంటే మిత్ర రవి సూర్య బాను కగ పూష హిరణ్య గర్భ మరీచి ఆదిత్య సవిత అర్క భాస్కర అందుకే సూర్యుణ్ణి ద్వాదశాత్మకుడు అని పిలుస్తారు ఈరోజు అరుణోదయ వేళ చేసే స్నాన జప అర్ఘ్య ప్రధాన తర్పణ దానాదులన్నీ అనేక పుణ్య పుణ్యఫలాన్ని ఆయురారోగ్య సంపదలను కలిగిస్తాయి రథసప్తమి అంటే సూర్యుడికి ఎంతో ఇష్టమైన రోజు ఈరోజు సూర్యుడి పుట్టినరోజు ఈ రోజు ఏడు గుర్రాల మీద సూర్యుడు సంచరిస్తూ ఉంటాడు సూర్యరథానికి ఉండే ఏడు గుర్రాలు ఏడు వారాలకి పన్నెండు చక్రాలకి పన్నెండు రాసులని భావిస్తూ ఉంటారు గాయత్రి త్రిష్ణువు అనుష్టుపు జగతి పంక్తి బృహతి ఉష్నిక్కు అనేవి సూర్యుడి గుర్రాల పేర్లు మేషం నుంచి మీనరాశి వరకు సూర్యుడు సంచరించేందుకు ఏడాది కాలం పడుతుంది ఒక్కో రాశిలో ఒక్కో నెల సంచరిస్తాడు రథసప్తమి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి పవిత్ర స్నానాన్ని ఆచరించి సూర్యుడికి నీటిని సమర్పించాలి దీన్నే అర్క్యము అంటారు పూజ చేసేందుకు పసుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది ఉదయించే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించే నీళ్లలో నువ్వులు జిల్లేడు ఆకులు ఉండేలా చూసుకోవాలి ఓం సూర్యాయ అనే మంత్రాన్ని జపిస్తూ అర్ఘ్యాన్ని సమర్పించాలి బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానాన్ని ఆచరించి సూర్యుడికి నీటిని సమర్పించడం వల్ల సూర్య భగవానుడి ఆశస్సులు మీకు లభిస్తాయి ఈ రథసప్తమి ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం సప్తమి తేదీ ఎప్పుడు మొదలైంది అంటే ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఉదయం పది గంటల పన్నెండు నిమిషాలకు మొదలై ఫిబ్రవరి పదహారవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది ఫిబ్రవరి పదిహేనవ తేదీ సూర్యుడు ఎక్కువ సమయం ఉన్నప్పటికీ అంటే సప్తమి తేదీ ఎక్కువ ఉన్నప్పటికీ ఫిబ్రవరి పదహారవ తేదీని రథసప్తమి ఎందుకు అంటే సప్తమికి అరుణోదయ సమయానికి సంబంధం ఉంది అరుణోదయ కాలము అంటే సూర్యోదయానికి నాలుగు గడియల ముందు సమయం గడియ అంటే ఇరవై నాలుగు నిమిషాల కాలం నాలుగు గడియలు అంటే ఒక గంట ముప్పై ఆరు నిమిషాల సమయం ఆ ముందు ఉన్న సమయాన్ని అంటే సూర్యోదయం ముందు ఒక గంట ముప్పై ఆరు నిమిషాల సమయాన్ని అరుణోదయ కాలము అంటారు ఈ అరుణోదయ సమయం తెలియాలి అంటే సూర్యోదయం ఎప్పుడో మనకు తెలియాలి ఫిబ్రవరి పదిహేనవ తేదీ సూర్యోదయ కాలంలో సప్తమి తిథి లేదు అందువల్ల ఫిబ్రవరి పదిహేనవ తేదీ రథసప్తమిగా జరుపుకోకూడదు ఇక ఫిబ్రవరి పదహారవ తేదీ సూర్యోదయ సమయం వచ్చేసి ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకు ఉంది దీని ప్రకారం అరుణోదయ శుభకాలం వచ్చేసి ఉదయం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంది మొత్తం కాలం ఒక గంట ముప్పై తొమ్మిది నిమిషాలు కాబట్టి ఫిబ్రవరి పదహారవ తేదీ సూర్యోదయ సమయంలో సప్తమి తిరిగి ఉంది కాబట్టి ఈ ఈరోజే రథసప్తమిగా జరుపుకోవాలి రథసప్తమి రోజున కొన్ని పరిహారాలు పాటిస్తే సూర్యస్థానం బలపడుతుంది ఈరోజు పొరపాటున కూడా ఉప్పు తినకండి అలాగే ఉప్పు దానం చే శుభప్రదంగా పరిగణిస్తారు నదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి వదిలితే మంచిది ఇలా చేయడం వల్ల వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది బెల్లంతో చేసిన పరమాన్నం సూర్యుడికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది ఈరోజు మీకు వీలైతే పప్పు బెల్లం రాగి గోధుమలు ఎరుపు లేదా రంగు వస్త్రాలను దానం చేయండి నవసప్తమి ముందు రోజు అంటే రోజు రాత్రి ఉపవాసముండి మర్నాడు ఉదయం సూర్యోదయానికి ముందుగానే స్నానం చెయ్యాలట స్నానం చేసేటప్పుడు మగవారు ఏడు జిల్లేడు ఆకులు ఆడవారు ఏడు చిక్కుడు ఆకులు తలపై భుజాలపై ఉంచుకుని ఈ మంత్రాన్ని చదువుతూ స్నానం సప్తమి సప్త సప్తికే సప్త వ్యాహృతికే దేవి సమస్తే సూర్యమాతృకే సప్తాశములు గల ఓ సప్తమి నీవు సకల భూతములకును లోకములకును జననివి సూర్యుడికి తల్లివైన నీకు నమస్కారము అని ఈ మంత్రం అర్థం కాబట్టి ఎంతో విశేషమైన ఈ సప్తమి రోజు ఇటువంటి పరిహారాలు పాటించి సకల శుభాలను పొందండి ఓం నమో నారాయణాయ ఓం సూర్యాయ నమ